నమస్తే సోదరీ సోదరులారా, శ్రీకృష్ణుని జయం, రాధే రాధ్. నేను మీకు ఇప్పుడు కొన్ని శుభ లక్షణాల గురించి చెప్పబోతున్నాను. ఈ లక్షణాలు ఉన్న స్త్రీలు తమ భర్తలకు, కుటుంబానికి అద్భుతమైన అదృష్టాన్ని తెచ్చిపెడతారు. ఒక వ్యక్తిని అర్థం చేసుకోవాలంటే, వారి గురించి తెలుసుకోవాలంటే కొన్ని ప్రత్యేక గుర్తులు గమనించాలి. అలాగే స్త్రీలలో కూడా కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. ఈ లక్షణాలు వారి స్వభావం, గుణం గురించి చెబుతాయి. ఆ స్త్రీ సంతోషంగా ఉంటుందా, లేక ప్రతి చిన్న విషయానికి గొడవపడుతుందా? ఆమె శాంత స్వభావం కలిగినదా, లేక ఎక్కువగా మాట్లాడేదా? పురుషులకు తమ జీవిత భాగస్వామిని తెలుసుకోవాలనే ఆసక్తి ఎప్పుడూ ఉంటుంది. ఈ ఆసక్తిని తీర్చడానికి సాముద్రిక శాస్త్రంలో కొన్ని శుభ లక్షణాలు వివరించారు. ఈ లక్షణాల ద్వారా ఇంటికి వచ్చే కోడలు లేదా కుటుంబంలోని స్త్రీ శుభప్రదమా కాదా అని తెలుసుకోవచ్చు. ఏ లక్షణాలు ఆ స్త్రీ అదృష్టవంతమైనదని, కుటుంబానికి శుభకరమని చెబుతాయి? ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు చూడండి. అయితే ముందుగా లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఉండాలంటే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. మీ హృదయం నుండి జై లక్ష్మీమాత అని కామెంట్లో రాయండి. సాముద్రిక శాస్త్రం ప్రకారం చిన్న నోటితో ఉండే స్త్రీలు శుభప్రదంగా ఉంటారు. సుందరమైన సన్నని మెడ, 4 వేళ్ల పొడవు ఉన్న స్త్రీలు కుటుంబానికి అద్భుతమైన అదృష్టాన్ని తెస్తారు. అలాంటి సౌందర్యవంతమైన మెడ స్త్రీ శ్రేష్ఠత, అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. మెడపై 3 స్పష్టమైన రేఖలు ఉన్న స్త్రీలు తమ భర్త, కుటుంబానికి సుఖం, సంపద, సమృద్ధిని తెస్తారు. అలాగే విశాలమైన నీటి బొట్టు కలిగిన స్త్రీలు కూడా సౌభాగ్యవంతులుగా చెబుతారు. 3 వేళ్ల కంటే ఎక్కువ వెడల్పు, అర్ధచంద్రాకారంలో మృదువుగా ఉండే నీటిబొట్టు శుభాన్ని సూచిస్తుంది. అలాంటి స్త్రీలు తమ బుద్ధి, కృషితో కుటుంబానికి కీర్తిని తెస్తారు. అంతేకాక కాళ్లవేళ్లు మృదువుగా ఒకదానికొకటి అతుక్కుని ఉండే స్త్రీలు అత్యంత అదృష్టవంతులు. కాని కాళ్లవేళ్ల మధ్య ఎక్కువ ఖాళీ ఉంటే ఆ స్త్రీలు ఖర్చుపెట్టే స్వభావం కలిగి ఉంటారు. అలాంటి వారు సంపదను సమకూర్చుకోవడంలో విజయవంతం కాలేరు. సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీ శరీరంపై కొన్ని ప్రత్యేక చిహ్నాలు, అవయవాల నిర్మాణం ఆమె అదృష్టాన్ని సూచిస్తాయి. ఇలాంటి శుభ లక్షణాలు కలిగిన స్త్రీలు ఏ ఇంట్లో అడుగుపెడితే అక్కడ సుఖం, శాంతి, సంతోషం నిండిపోతాయి. అలాంటి స్త్రీలు తమ భర్త, కుటుంబ జీవితంలో ఆనందాన్ని నింపుతారు. ఇప్పుడు కొన్ని శుభ లక్షణాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్లో జై లక్ష్మీమాత అని రాయడం కూడా మర్చిపోకండి. సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీల అవయవాల నిర్మాణం, స్వభావం ఆధారంగా వారి అదృష్టాన్ని అంచనా వేయవచ్చు. నవ్వినప్పుడు నోరు కొద్దిగా తెరిచి దంతాలు కనిపించని స్త్రీలు శుభప్రదంగా ఉంటారు. అలాంటి స్త్రీల అడుగుపడిన ఇంట్లో సంపద, సమృద్ధి పెరుగుతాయి. జింక కళ్లలా పెద్దగా, చంచలంగా ఉండే కళ్ళు కలిగిన స్త్రీలు భర్తకు సౌభాగ్యాన్ని తెస్తారు. అలాంటి కళ్లలో నల్లని కనుపాపలు స్పష్టంగా కనిపిస్తాయి. కనురెప్పలపై చిన్న చిన్న నల్లని వెంట్రుకలు ఉంటాయి. ఈ అందమైన కళ్ళు ఆ స్త్రీ శుభచరిత్ర, మృదు స్వభావానికి నిదర్శనం. పాదాల బొటనవేలు కొద్దిగా గుండ్రంగా, ఎత్తుగా, గులాబీ రంగులో ఉంటే ఆ స్త్రీలు అదృష్టవంతులు. అలాంటి పాదాలు సౌందర్యం, సమృద్ధికి చిహ్నంగా భావిస్తారు. పాదాల తొట్టిపై శంఖం, కమలం, చక్రం వంటి చిహ్నాలు లేని స్త్రీలు కూడా గొప్ప అదృష్టవంతులు. అలాంటి స్త్రీల భర్తలు సంపద సమకూర్చుకుంటారు లేదా ఉన్నత స్థానాల్లో ఉంటారు. అలాంటి ఇళ్లలో ధన ధాన్యాలకు లోటు ఉండదు. సమాజంలో వారికి ప్రత్యేక గౌరవం లభిస్తుంది. చిన్న, మృదువైన పాదాలు కలిగిన స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అలాంటి స్త్రీలు తమ అత్తవారింటికి సుఖం, సంపదను తీసుకొస్తారు. కళ్లపైన కింద లేత ఎరుపు రంగు ఉన్న స్త్రీలు కూడా అదృష్టవంతులు. వారి కనుపాపలు నల్లగా, కళ్లలో తెల్లని భాగం పాల రంగులో మెరుస్తూ ఉంటుంది. శరీరంపై లేత రోమాలు ఉన్న స్త్రీలను పవిత్రంగా, శుభప్రదంగా భావిస్తారు. అలాంటి స్త్రీలు సాహసవంతులు, ఓర్పుగలవారు, ఆత్మవిశ్వాసం కలిగినవారు. వారు కష్ట సమయంలో భర్తకు అండగా నిలుస్తారు. తమ వివేకం, శ్రమతో జీవితంలోని సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాంటి స్త్రీల జీవితంలో నిజమైన సంతోషం నిండి ఉంటుంది. వారు భర్తను, కుటుంబాన్ని ఏ స్థితిలోనైనా సమర్థవంతంగా నడిపిస్తారు. సాముద్రిక శాస్త్రం ప్రకారం సన్నని కనుబొమ్మలు కలిగిన స్త్రీలు పవిత్ర హృదయం కలిగినవారు. అలాంటి స్త్రీలు భర్తపట్ల విధేయంగా, ప్రేమతో ఉంటారు. వారి స్వభావంలో అద్భుతమైన సౌమ్యత ఉంటుంది. కుటుంబం బాగోగులతో పాటు బంధువులు, స్నేహితులు, పొరుగువారి సంక్షేమం గురించి ఆలోచిస్తారు. వారి ప్రవర్తన సంస్కారవంతంగా, గుణవంతంగా ఉంటుంది. గురువుల ప్రకారం స్త్రీ శరీరంపై ఉండే పుట్టుమచ్చలు కూడా వారి అదృష్టాన్ని సూచిస్తాయి. నీటి బొట్టుపై లేదా తలపై పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు తెలివైనవారు, ఆత్మవిశ్వాసం కలిగినవారు. వారి ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. తల్లిదండ్రుల గుణాలు వారిలో కలిసి వారి జీవితాన్ని విజయవంతం చేస్తాయి. అలాంటి స్త్రీలు దయామయంగా, బీదలకు, అవసరార్థులకు సహాయం చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. వారి గొప్ప హృదయం, ఉన్నత ఆలోచనలు సమాజంలో గౌరవాన్ని తెస్తాయి. ఈ స్త్రీలు ఏ పరిస్థితిలోనైనా భర్తతో పాటు నిలబడతారు. కుటుంబం, సమాజం పట్ల తమ బాధ్యతలను నిష్ఠగా నిర్వహిస్తారు. శరీరంలో ఎడమవైపు ఎక్కువ పుట్టుమచ్చలు ఉన్న స్త్రీలు శుభప్రదంగా భావిస్తారు.
వారి జీవితం సుఖమయంగా ఉంటుంది. వారి సాంగత్యంతో కుటుంబంలో సమృద్ధి నిలిచి ఉంటుంది. ముఖ్యంగా ముక్కు మధ్యలో పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు అత్యంత అదృష్టవంతులు. అలాంటి స్త్రీల జీవితంలో ధనం ఎప్పుడూ తక్కువ కాదు. వారు ఎక్కడికి వెళ్లినా సుఖం, సమృద్ధిని తీసుకొస్తారు. ఎడమ బుగ్గపై పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు ఆహారప్రియులు. వారికి రుచికరమైన వంటలు చేయడం, తినడం, ఇతరులకు వడ్డించడం ఇష్టం. ఈ గుణం వారి ఇంటి వాతావరణాన్ని సంతోషంగా మారుస్తుంది. వారి ప్రయత్నాలతో కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటారు. ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. మధురమైన వాణి కలిగిన స్త్రీలు అందరికీ ప్రియమైనవారు. వారు గౌరవంగా మాట్లాడతారు, పెద్దలను గౌరవిస్తారు. అలాంటి స్త్రీలు ఇంట్లో సుఖం, శాంతి, సమృద్ధిని తెస్తారు. వారు కష్టపడి పనిచేస్తారు, తమ మందస స్వభావంతో అందరి మనసులను గెలుచుకుంటారు. వారి మధురమైన ప్రవర్తన కుటుంబంలో ప్రేమ, ఐక్యతను నిలబెడుతుంది. కాని కఠినంగా, అమర్యాదగా మాట్లాడే స్త్రీలు కుటుంబంలో కలహాలకు కారణమవుతారు. పెద్దలను గౌరవించనివారు తమ అసభ్యకర ప్రవర్తనతో ఒత్తిడిని తెస్తారు. సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీల శుభ లక్షణాలు వారి వ్యక్తిత్వం, అవయవ నిర్మాణం, స్వభావంతో ముడిపడి ఉంటాయి. ఈ శుభగుణాలు కలిగిన స్త్రీలు తమ జీవిత భాగస్వామికి, కుటుంబానికి అదృష్టాన్ని తెస్తారు. వారి ప్రతి అడుగు ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది, సుఖం, సమృద్ధిని తెస్తుంది. సోదరీ సోదరులారా, ఈ సమాచారం మీ ఆసక్తి కోసం ఇస్తున్నాము. జ్యోతిష్యం, ఆధ్యాత్మిక ఉపాయాలను మీ విశ్వాసంతో అనుసరించండి. మా వీడియో మీకు నచ్చిందా? కామెంట్లో తప్పకుండా చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే జై లక్ష్మీమాత అని కామెంట్లో రాయండి. మా ఛానల్ను తప్పక Subscribe చేయండి. మళ్ళీ కొత్త సమాచారంతో కలుద్దాం. అప్పటి వరకు జై శ్రీరామ్.